Hi hello, hi hello, welcome to our channel. నేను మీ astro numerologist Nivas Valmiki. Numerology సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రం అనేది మనిషి యొక్క జీవితంలో ఏ విధంగా ప్రాధాన్యత వహిస్తుంది? ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అనేది మనిషి యొక్క జీవితంలో ఏ విధంగా ప్రాధాన్యత వహిస్తుంది, జీవితం మొత్తాన్ని ఈ numerology ఎలా శాసిస్తుంది అనే విషయాల్ని ఈ వీడియోలో చూద్దామండి. మనము పిల్లలు పుట్టగానే కొంతమంది ట్విన్స్ అంటారు, కొంతమంది అబ్బాయో అమ్మాయో పుడతారు, కొంతమంది ఏమంటారు ట్విన్స్ అంటారు. అంటే ఇద్దరు, రెండు, ఇద్దరు అంటే రెండు సంఖ్య. ఒక్కొక్కసారి ముగ్గురు పుడతారు, అప్పుడేమంటారు అమ్మాయో అబ్బాయో అనరు, ముగ్గురు అంటారు. ఫస్ట్ ముగ్గురు. ఇంకా వీళ్ళల్లో ఎవరు ఎంతమంది అబ్బాయిలు ఎంతమంది అమ్మాయిలు వస్తుంది. చూసారా, పుట్టుక నుంచి ప్రారంభమైంది సంఖ్య. పుట్టుకకు ముందు నుంచే ప్రారంభం అవుద్ది. ఎలా? అమ్మ అంటే తల్లి ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన సమయంలో దాన్ని ఆదాన సమయము అంటారు. అంటే పిండము స్టార్ట్ అయ్యే సమయం. అక్కడ ఒక డేట్ వేసుకోవాలి, ఎప్పుడనేది ఒక డేటు. ఈ డేట్లో ఉండే ఏంటివి సంఖ్యలు వేసుకొని ఇక్కడ నుంచి 1వ నెల, 2వ నెల, 3వ నెల కౌంట్ చేసుకోవాలి. అబ్బాయిలైతే 9వ నెలలో కాన్పు, అమ్మాయిలైతే 10వ నెల. అంటే అక్కడ కూడా మనం పుట్టటానికి ముందు కూడా సంఖ్యలనేవి మన జీవితం ఎంటర్ అవ్వక ముందే మొదలయ్యాయి. పుట్టాం, పుట్టగానే ఒకళ్ళ, ఇద్దరా, ముగ్గురా, ఓకే. మరి పుట్టిన తర్వాత మీకు స్నానం చేపించాలి. ఎన్నవ రోజు స్నానం చేపించాలి? ఎన్నవ రోజు, ఏ సంఖ్య రోజు స్నానం చేపించాలి? ఎన్నవ రోజు ఏ నెలలో పుట్టెంటికలు తీయాలి? ఏ నెలలో నామకరణం చేయాలి? ఇవన్నీ కూడా ఏంటివి? సంఖ్యలు. అంటే మనం పుట్టుకకు ముందు నుంచే సంఖ్యలతో సహవాసం చేస్తున్నాం. పుట్టిన తర్వాత కూడా సంఖ్యలే సహవాసం చేసేది మనం. కాబట్టి మన లైఫ్ అనేది పుట్టుక ముందు నుంచే స్టార్ట్ అయ్యి పుట్టిన తర్వాత కూడా అది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇప్పుడు మనం దేవాలయాలకు వెళ్ళాం.
వెళ్ళగానే ఎన్నిసార్లు ప్రదక్షిణ చేయాలో చెబుతారు పురోహితులు. అదిగో ఆ టెంపుల్ చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేయండి అంటాడు. 11 సంఖ్య. ఓకే. అలాగే హారత కర్పూరం మన దగ్గర తెచ్చినప్పుడు 3 సార్లు కళ్ళకద్దుకోండి అంటాడు. 3 సంఖ్య. సో ఒక శ్లోకాన్ని మనకి చదివేటప్పుడు ఆ శ్లోకం ఒకసారి మనన చేసుకోవాలా, 2 సార్లు మనన చేసుకోవాలా అనేది కూడా క్లియర్గా ఉంటుంది. చాలా టెంపుల్స్లో చెప్పకపోవచ్చు కానీ అది చాలా క్లియర్ కట్గా ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా దక్షిణ ఇచ్చేటప్పుడు ఎంత ఇవ్వమంటారు? 100 రూపాయలు ఇచ్చినా 1000 రూపాయలు ఇచ్చినా దానికి తోడు ఇంకొక 16 రూపాయలు కలిపి ఇవ్వమంటారు. 116లు, 1116లు దక్షిణగా అడుగుతారు. ఎందుకు? అది ఒక ఫిక్స్డ్ పాజిటివ్ సంఖ్య. అక్కడ కూడా సంఖ్య ఉంది. ఇక వెళ్ళాం, స్కూల్కి వెళ్ళాం. స్కూల్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అడుగుతాడు. ఏ వయసులో స్కూల్లో జాయిన్ అవ్వాలి? 3వ సంవత్సరంలో జాయిన్ అవ్వాలి. నీకు 3వ సంవత్సరం రాలేదు, ఆ డేట్ను జరిపి 3వ సంవత్సరం వేసుకుంటాడు. ఓకే, ఈ విధంగా మన పుట్టుక, బాల్యం, మనం పిల్లలతో ఆడుకుంటాం. బాల్యంలో ఆడుకునేటప్పుడు ఏదన్నా ఒక ఆట ఆడతాం, క్రికెట్ ఆట ఆడతాం. ఆడినప్పుడు ఏం చేస్తారు? ఓకే, నువ్వు బాలేయి, నేను రన్స్ కొడతాను, నేను బాలేస్తా, నువ్వు రన్స్ కొట్టు. ఎవరు ఎక్కువ రన్స్ కొడితే వారే గెలిచినట్టు. నీ రన్స్ ఎన్ని? 20. నా రన్స్ ఎన్ని? 21. ఇక్కడ కూడా ఆటల్లో కూడా సంఖ్యలే. రోజుకి ఎన్నిసార్లు మనం భోజనం చేయాలి? 3 సార్లు చేయాలి. బాగా వర్క్ చేసేవాళ్ళు 3 సార్లు చేయాలి. కొంచెం తక్కువ వర్క్ చేసేవాళ్ళు 2 సార్లు చేయాలి. ఇక ఋషులు లాంటి వాళ్ళు ఒక్కసారి చేయాలి. ఈ 3, 2, 1 అన్నీ కూడా సంఖ్యలే. సో ఈ అన్ని సంఖ్యలతో మిళితమయ్యి ఒక సిస్టమాటిక్ పద్ధతిలో మనకి విశ్వానికి కనెక్ట్ అయ్యేలా ఉండేదే సంఖ్యాశాస్త్రం, numerology. మరి ఈ numerology లో వాడేటువంటి ఈ సంఖ్యలని ఎప్పటి నుంచి వాడుతున్నాం మనం? భూమి మీదకొచ్చి కళ్ళు తెరిచిన దగ్గర నుంచి, అంతకు ముందు నుంచే వాడుతున్నాం. అలాగే మీకు ఏదైనా ఒక వస్తువు కావాలి, ఒక వాషింగ్ మిషన్ కావాలి, నాకు ఒక వాషింగ్ మిషన్ కావాలి అంటాం. అలాగే మరి చెప్పులు కావాలి, చెప్పులు ఒకటి కావాలంటామా? 2 కావాలి చెప్పులు.
ఓకే, ఇలా ఏ వస్తువు ఒకటి కావాలి, ఏ వస్తువు రెండు కావాలి, ఇవన్నీ కూడా మనము బాల్యం నుంచి విద్యాభ్యాసం నుంచి అన్నీ మనం చేసుకుంటూనే వస్తాము. తర్వాత మనము ఒక హౌస్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటాము. మరి ఆ హౌస్లో మరి ఎన్ని కిటికీలు ఉండాలి? బేసి సంఖ్యలో కిటికీలు ఉండాలంటారు. 1, 3, 5, 7. ఎన్ని రూమ్స్ ఉండాలి? ఎన్ని తలుపులు ఉండాలి? అంటే ద్వారాలు ఉండాలి. ప్రతిదీ సంఖ్యే. మనకే కాదు, దేవుళ్ళకు కూడా, టెంపుల్స్ కూడా అంతే, ప్రతిదీ సంఖ్యతోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి సంఖ్యాశాస్త్రం అనేది అంత ప్రాధాన్యత కలిగింది. ఇలాంటి సంఖ్యాశాస్త్రాన్ని మనం గనక ఒక రిధంలో మనం ఒక మ్యూజిక్ సిస్టమ్ తీసుకుని ఏదైనా ఒక తబలా కానీ ఒక హార్మోనియం కానీ చేత్తో మనకేం తెలియదు, ఇలానండి మ్యూజిక్ వినసొంపుగా ఉంటుందా? జిగ్జాగ్గా వస్తుంది. అదే మీరు ఒక సిస్టమేటిక్గా వాటిని కనుక టచ్ చేస్తే వినసొంపుగా వస్తుంది. అంటే ఇవి కూడా సంఖ్యలు కూడా మనం ఒక సిస్టమేటిక్గా ఎలా మనకి ఆపాదించుకోవాలి అని చెప్పేదే సంఖ్యాశాస్త్రము. కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రం అనేది ఒక మనిషి జీవితములో వెలకట్టలేని ఒక ఆస్తి లాంటిది, ఒక కోట, పెద్ద పెట్టని కోట లాంటిది. ఈ సంఖ్యాశాస్త్రం వల్ల ఇంకా మనం ఏమేమి చేస్తాము? మనము కొంత సంపాదించుకుంటాము. ఎంత సంపాదించాము? నాకు 1 కోటి రూపాయలు ఆస్తుంది, 1 కోటి. నాకు ఒక 50 లక్షలు ఆస్తుంది, 50 లక్షలు. ఏవైనా మీరు అమ్ముతున్నారు, కొంటున్నారు, ఎంత సంఖ్య? ఆ సంఖ్య గనక మీకు యాప్టబుల్గా లేకపోతే మీరు సంపాదించిందంతా వ్యర్థమైపోతుంది. అదే సంఖ్య గనక మీ పేరులో కరెక్ట్గా లేకపోతే, ఒకవేళ దానికి బదులు నెగిటివ్ సంఖ్య ఉంటే మీరు ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అందుకే మ్యారేజ్ చేసేటప్పుడు కూడా, మ్యారేజీ సమయంలో కూడా, ఇప్పుడంటే మనం అప్డేట్ అయ్యాం, కానీ ఒకప్పుడు astrology బేస్లో పొంతనాలు చూస్తారు. ఆ చూసేటప్పుడు కూడా సంఖ్యకి చాలా ప్రాధాన్యత. నీ వయసు ఎంత, వరుడు వయసు ఎంత, వధువు వయసు ఎంత, దానిని బట్టే మిగతా విషయాలన్నీ ఉండే అన్నమాట. కాబట్టి ఇప్పుడే కాదు, పూర్వం నుంచి కూడా ప్రతి విషయంలో సంఖ్యను మనం ఉపయోగిస్తూ వచ్చాము. ఇది కాలక్రమేణా ఎలాంటి పరిస్థితికి వచ్చిందంటే మన విధిరాతను కూడా మార్చేంత గొప్ప స్థాయికి ఈ సంఖ్యాశాస్త్రం అనేది చేరుకుంది. మన అదృష్టం ఏంటంటే అంత గొప్ప స్థాయికి చేరుకున్న ఈ సంఖ్యాశాస్త్రం మనకు చాలా దగ్గరలో చాలా బాగా అందించేటువంటి న్యూమరాలజిస్టుల ద్వారా మనందరికీ కూడా చాలా అందుబాటులో ఉండటానికి మన అదృష్టంగా ఫీల్ అవ్వాలి. మీకు తెలుసో లేదో, ఉత్తరాదిని చూస్తే ఒక న్యూమరాలజిస్టు తనతో మాట్లాడాలంటే ఏది ఫోన్లో ఒక గంటకి 1,00,000 రూపాయలు తీసుకుంటాడు. తెలుసా అండి మీకు? ఒక గంటకి 1,00,000 రూపాయలు తీసుకొని మాట్లాడతాడు. అంత ప్రాధాన్యత కలిగినటువంటి మంచి సైంటిఫిక్ అప్డేటెడ్ వెర్షన్ ఇది. కాబట్టి అంతటి వెర్షను మీకు ఇంత దగ్గరికి, మీ కాళ్ళ దగ్గరికే వచ్చింది, మీ జేబులో ఉంది. ఇప్పుడు ఒక్క ఫోన్ కాల్తో మీకు అందుబాటులో రావడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి అద్భుతమైనటువంటి సంఖ్యాశాస్త్రం మన జీవితాన్ని ఇంత ప్రభావితం చేస్తుంటే మనము తెలుసుకోకపోవటం కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే మనం కూడా మన యొక్క పరిస్థితులతో పాటు అప్డేట్ అవుతూ ఉండాలి. ఎంతకాలం మనం ఎప్పుడో ఒక 100 సంవత్సరాల క్రితంలా ఉంటాం చెప్పండి? అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడంతా స్పీడ్ యుగం. ఈ స్పీడ్ యుగంలో మనము చాలా వేగంగా విజయాల్ని అందిపుచ్చుకోవాలంటే, మన పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలంటే ఈ అద్భుతమైనటువంటి సంఖ్యాశాస్త్రాన్ని, numerology ని మనము సక్రమంగా సరైన సమయంలో అందిపుచ్చుకోవాలి. అప్పుడే మనం దీనిలోని పూర్తి విజయాన్ని అందుకోగలుగుతాము. సో ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దామండి.